తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం అవధాని గారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
సూర్యగ్రహణం సార్, ఈ 17వ తారీఖు సూర్యగ్రహణం ఉంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఆ రోజు అమావాస్య అయింది, మంగళవారం కూడా. ముఖ్యంగా సూర్యగ్రహణం అనేది మన భారతదేశంలో కనిపిస్తుందా లేదా, ఎక్కడ కనిపిస్తుంది? కనిపిస్తే
తప్పకుండా. మీరు పూర్వంలో ఒక సామెత విన్నారా?
ఏం లేదు సార్, చెప్పండి.
అబద్ధం వా సుబద్ధం వా కుంతీపుత్రో వినాయక అని చెప్పి విన్నారా?
ఏం లేదండి.
అదే ఇది కూడా. ఎందువల్లనంటే ఇప్పటికే చాలామంది జనాలు ఏది నిజం ఏది అబద్ధం అర్థం కాక అయోమయంలో పడిపోయారు.
ఓకే.
ఇప్పుడు సూర్యగ్రహణం వచ్చింది, నేను మొన్న చూశా, 17 సూర్యగ్రహణం ఉంది.
అవును.
ఈ రాశుల వాళ్ళకి పట్టిందల్లా బంగారమే. అసలు సూర్యగ్రహణానికి పట్టిందల్లా బంగారం అవడానికి ఎక్కడి నుంచి ఎటు కలెక్షన్ కలుపుతున్నారో ఫస్ట్ అర్థం కావట్లా. గ్రహణము అంటేనే ఇబ్బంది, సమస్య.
అవును.
దీని నుంచి ఎలా లింకు వేస్తున్నారో ఒకటి అర్థం కావట్లా. రెండు, అభూత కల్పన, అంటే గ్రహణం లేదు, అసలు గ్రహణమే లేదు.
అంటే ఉన్నది లేనట్టు, ఉన్నది లేనట్టు. అట్లా కాదండి, బయట దేశంలో ఉంది అని అంటున్నారు.
బయట దేశం వదిలేసేయండి,
భారతదేశంకి అర్థం.
అసలు భారతదేశంలో ఎక్కడా లేదు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను చూశాను అందులో సాయంత్రం 5:30 6, 6:30 మధ్యలో ఏదేదో వస్తుందని చెప్పి చెప్పారు.
అవునవును,
సూర్యగ్రహణం అంటే అసలు ఎప్పుడు రావాలి?
డేలో రావాలి.
ప్రాతఃసవనం, మాధ్యందినం, తృతీయ సవనం, మూడు విధానాలు రావాలి.
ఓకే.
అసలు ఆ సమయంలో వచ్చేటువంటి గ్రహణ విధానానికి ఎక్కడ సంబంధం పెట్టారు, ఎందుకు పెట్టారు నాకు అర్థం కావట్లా అనిపిస్తూ ఉంటుంది. అందుకనే లోకో విశాల అని చెప్పి ఎవరు ఎందుకు ఏం చెప్తున్నారో అర్థం కావట్లా. ప్రతి ఒక్క వ్యక్తికి ఇప్పుడు ఫేమస్ కావాలి,
అవును.
రాత్రికి రాత్రే ఫేమస్ అయిపోవాలి మనం.
ఫేమస్. అవును.
నేను ఏదో ఒకటి తీసుకొచ్చి పెడుతున్నారు, అది నిజమా అబద్ధమా అంటే నాకు తెలియదు, నీకు అసలు తెలియదు, కాబట్టి నేను చెప్పింది నువ్వు విను, అంతేనండి.
అవును. అవును.
నువ్వు ఒక మనిషివి ఇక్కడికి వచ్చి కూర్చుని చెబుతున్నావనంటే లక్షలాది మంది వింటున్నారంటే నువ్వేదో గొప్ప వ్యక్తికి చెప్తున్నావనే వింటారుగా, అక్కడ కొంచెం వెధవ కూర్చుని చెప్తున్నాడని ఎవరు అనుకోరుగా.
అవును. అంతే కదా.
కానీ గ్రహణం మన దేశానికి లేని దానికి చూసే గర్భవతులు ఇలా ఉండాలి అని చెప్పారు. ఎందుకు చెప్తున్నారు?
అంటే సోషల్ మీడియా ప్రాపగండా జరుగుతూనే ఉంటుంది కదా సార్ అది.
అది నేను అంటున్నాను. ఇప్పుడు అది చాలామంది మీద దాని యొక్క ప్రభావం చూపిస్తుంది. ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అని అంటే భయంతో కొంతమంది వామ్మో గ్రహణం దాని యొక్క ఛాయ ఇప్పుడు మన దేశంలో లేదు, మన దేశానికి దాని యొక్క నీడ కూడా లేదు.
ఓకే. ఓకే.
లేనప్పుడు ఈ గ్రహ గతులు ఇలా ఉంటే గ్రహ విధానం ఇలా ఉంటుంది, గ్రహణ నియమాలు ఇలా ఉంటాయని ఎట్లా నువ్వు చెబుతున్నావు? అర్హత లేదు కదండి మనకు.
అవును.
అర్హత అల్లుడు ఆలు లేదు, చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అంటే ఏబే అల్లుడి పేరు రామలింగం అన్నట్ట.
లేదు. సో ఆ! ఆ!
అంటే కొంచెం ఎటకారంగా ఉంటుందేమో కానీ మాట్లాడే మాట తప్పండి.
హ్మ్.
అది లేనిది 100 మంది అడిగినా లేదండి, దీని గురించి అనవసరం.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఒక మాట వచ్చినా రకరకాలుగా భావిస్తారు కాబట్టి లేదు దీని గురించి వద్దు అప్రస్తుతం అని చెప్పకుండా ఉంటే సరిపోయి కదా.
హ్మ్. అంతే కదా! అవును.
లేని గ్రహణాన్ని లేదు అని చెప్పడం కూడా అనవసరమే కదండి.
అవును. అంతే కదా! అవును. అవును.
లేని గ్రహణాన్ని లేదు అని చెప్పడమే అనవసరం, దాన్ని ఉంది అని చెప్తున్నారంటే ఎంత ప్రారంధము, ఎంత కర్మ మనం తీసుకొస్తున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందాక మీకు ఒక మాట చెప్పాను నేను, శివరాత్రి తర్వాత జరగబోయేది చాలా దారుణాతి దారుణంగా ఉంటుంది ప్రభావము అని చెప్పి.
హ్మ్. హ్మ్. అవునవును. అవును.
ఇలాంటివన్నీ పుట్టిస్తూ ఉంటే జరిగేది అవి కాదండి.
హ్మ్.
మరి పుట్టించి లేని దానికి ఏదో చేస్తున్నారుగా.
అంతే కదా! అవును.
కాబట్టి మీ అందరికీ ఒకటే చెప్తున్నానండి, ఏమనుకోవద్దు, అనుకున్నా సరే నాకు వచ్చే ఇబ్బంది ఏం లేదు. చెబితే వినకపోతే చెడితే చూడమని పెద్దలు చెప్పారు. గ్రహణం లేదు, రేపు అమావాస్యకి, శివరాత్రి తర్వాత అమావాస్యకి గ్రహణం లేదు. ఆ విషయాన్ని కంచి తీసేసేయండి. గర్భవతులు ఇలా ఉండాలి, వీళ్ళు ఇలా ఉండాలని చెప్పి కూడా నేను చూశా, ఎక్కడ ఏమీ లేదండి. దయచేసి ఆ విషయాన్ని వదిలేసేసి నిన్న ఎలా ఉన్నారో, ఇవాళ ఎలా ఉన్నారో, రేపు ఎలా ఉంటారో ఆ రోజు అలానే ఉండండి, ఏ మార్పు లేదు.
ఓకే. హ్మ్.
వామ్మో గ్రహణం అనేటువంటి పరిస్థితుల్లో మాత్రం అనవసరమైనటువంటి అపోహకి వెళ్ళి లేని దాన్ని ఉంది అని చూసి, లేని దానికి ఉంది అని అపోహపడి దానికి ఇంకోటి ఏదో చేసి దాని నుంచి కర్మ ప్రారంధాన్ని మనం తెలివిగల వాడు ఏం చేస్తారు తెలుసా అండి?
హ్మ్. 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 హ్మ్.
కాలికి ఏదైనా అంటుంది అనుకోండి, తెలివిగలవాడి ప్రవర్తన ఆ కాలు నుంచి తీసి ముక్కు కతికించుకుంటాడు వాసన చుట్టం కోసం, అదేంటా అని చెప్పి.
హ్మ్. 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 <chuckles>
తెలివి తక్కువ వాడు ఏం చేస్తాడు, ఏదో అంటుంది మనకి ఎందుకు ఇంటికి కాలు కడుక్కుంటామంటాడు.
హ్మ్. హ్మ్.
కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనం అలానే ఉండాలి.
హ్మ్.
అలా ఉంటే నెత్తికి మనం పూసుకోకుండా ఆ ప్రార్థన అంటించుకోకుండా ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే గ్రహణము అంటే అశౌచం అండి.
ఓకే.
పట్టు స్నానం విడుపు స్నానం రెండు ఉంటాయి.
అవును.
అంటే మనిషి బ్రతికుండగానే ఆ రోజు మనిషి చనిపోతాడని చెప్పడం,
హ్మ్. ఓహ్! ఓకే. ఆ!
ఆ మనిషి చనిపోతాడని ముందే నిర్ధారించడం.
హ్మ్.
అంటే గ్రహణం అంటే ఏంటి? ఆ గ్రహం వచ్చి రవిని మింగేసి వదలటం అంతే కదండి.
హ్మ్. యెస్.
కాబట్టి మింగేసి వదలటం అంటే మొత్తం ఆకాశం శూన్యం అవుతుంది, ఏముండదు అక్కడ.
అవును.
కనుక అది మరణయోగం అంటారు దాన్ని.
ఓకే.
కాబట్టి విడుపు స్నానం అంటే పట్టు స్నానం, పడుతున్నప్పుడు స్నానం, విడుపు స్నానం పురుడు మళ్ళీ వచ్చేసాడు ఆయన.
హ్మ్. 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 అవును.
అసలు రెండు స్నానాలు చేయాలి.
అవును.
అసలు ఇక్కడ మనిషికి రెండూ లేవు, రెండూ లేకుండా ఆ రెండు మనం ఎలా చేయమని చెప్తున్నాం?
అవును. అవును.
ఎంత అది అపచారం అండి, ఎంత దోషం.
అవును. అవును.
ఇది అందరూ అనుభవిస్తారు కదా.
అవును.
అదేంటంటే మీ ఇలాంటి వాళ్ళు చెబుతున్నారు కదండి, కాబట్టి జనాలు చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గ్రహణం రోజు నాడు రెండు అంతస్తులు మేడ నుంచి కిందకి దూకితే కోట్లు కలిసి వస్తే దూకుతారండి?
ఎవడు దూకడు సార్.
నాలాంటి వాడే చెప్తాడు, దూకుతారా అంటే ఇక్కడేంటి, నీకు నచ్చింది కాబట్టి నువ్వు చేస్తున్నావు, నేను చెప్పానని చేయట్లా.
దూకడు. హ్మ్. అవును. అవును.
నీకు నచ్చింది కాబట్టి నువ్వు చేస్తున్నావు, నీకు నచ్చలేదు కాబట్టి నువ్వు చేయట్లా.
హ్మ్. హ్మ్.
అంత మాత్రాన ఆయన చెప్పారు కాబట్టి నేను చేశానంటే కరెక్ట్ కాదు కదండి.
అవునవును.
నీకంటూ ఒక ఇంకితం ఉండాలి, అడగాలి.
హ్మ్.
అంటే గ్రహణం అంటున్నారు, అసలు ఏంటి, ఎక్కడ గ్రహణ విధానం రాయట్లేదు కదా, మీరు ఎలా చెబుతున్నారు ఏంటంటే పెద్దవాళ్ళు ఎవరినైనా అడగాలి, తెలుసుకొని ఓకే మంచిది, మన పని మనం చేసుకోవడం.
హ్మ్. ఓకే. హ్మ్. యెస్.
అంతేగాని ఎవరో చెప్పేశారు కదా అనేటువంటి విషయంలో చేస్తే
హ్మ్. హ్మ్.
కర్మ మనం అనుభవిస్తాం, వాళ్ళు కదండి అనుభవించేది.
అంతే. అంతే.
అంటే చెప్పిన వాళ్ళు కాదు, ఆచరించిన వాళ్ళు అనుభవిస్తున్నారు.
హ్మ్. యెస్.
తద్వారా ఇంకాస్త దోషాలు వస్తున్నాయి.
హ్మ్.
మరుసటి వీడియోలో ఆ దోషం ప్రభావం, అంటే గ్రహణం అనేటువంటిది వచ్చినప్పుడు ఏ నక్షత్రం ఏంటో తెలుస్తాయి కదా, మనం చెప్పినవన్నీ ఆచరించేస్తారు కదా.
హ్మ్. అవునవునవును. అవును.
కాబట్టి నెక్స్ట్ వీడియోలో ఈ గ్రహణానికి ఈ రాశి వాళ్ళకి ఇలా జరిగింది కాబట్టి వీళ్ళు శాంతి చేయించుకోండి, వామ్మో లేకపోతే ఏం జరుగుతుందో అంతేనంట, తప్ప ఏమీ లేదు అక్కడ.
హ్మ్. హ్మ్. యెస్. సో,
కౌపీన సంరక్షణార్థం అయం పటాటోపహ, ఏమీ లేదు, గ్రహణం లేదు, ఏమీ లేదు. ప్రశాంతంగా నిన్న మొన్న ఎలా ఉన్నారు ఇవాళ రేపు ఉన్నట్టుగా నా రోజు కూడా ఉండండి అంతే.
సో, మొత్తానికి సార్ గ్రహణం గురించి భయపడాల్సిన పనే లేదంటారు.
గ్రహణమే లేదు, ఇంక భయం దానికి.
ఆ! Sir. Yes. Thank you sir. అసలు గ్రహణం ఉందా లేదా? మరి ఆ రోజు అమావాస్య కదా! ఎట్లాంటి పరిణామాలు చూడబోతున్నాం అనే అంశం మీద చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ధన్యవాదాలు.